నమస్తే, K24NEWS. Husnabad మండలం పందిళ్ళ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా వెల్దండి సంతోష్ నేడు తన నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గ్రామ మహిళలు, యువకులు, ప్రజలు భారీగా తరలివచ్చి ర్యాలీగా సంతోష్కు అద్భుతమైన మద్దతు తెలిపారు. మహిళలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సంతోష్ చేత నామినేషన్ ప్రక్రియ పూర్తయ్యే వరకు అండగా నిలిచారు. అభివృద్ధికి నిస్వార్థంగా పనిచేసే నాయకుడు కావాలని తమ ఆకాంక్షను ప్రజలు వెల్లడించారు. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్ కోసం K24NEWS.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా పందిళ్ళ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా వెల్దండి సంతోష్ గారు సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు రాబోతున్నాడు. ఈరోజు అనేక సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో విశేష కృషి చేసి గ్రామాలలో, అనేక గ్రామాలలో తిరిగి ప్రతి ఒక్కరి సమస్యను తెలుసుకొని హుస్నాబాద్లో మండలంలో మరి అనేక పోరాటాలు సంతోష్ గారు చేయడం జరిగింది. అనేక సంవత్సరాలుగా ఎవరికి ఏం ఆపద వచ్చినా కూడా ఆయనే అందుబాటులో ఉండడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వెల్దండి సంతోష్ గారు కృషి చేయడం జరిగింది. భారతదేశంలో మరి యువతను ప్రోత్సహించాలనే నరేంద్ర మోడీ గారి సంకల్పం ఏదైతే ఉన్నదో ఆ సంకల్పంతో ఈరోజు మీ ఊరు సర్పంచ్గా బరిలో వెల్దండి సంతోష్ గారు ఉండబోతా ఉన్నారు. ఈరోజు అనేక సమస్యలు మీ ప్రాంతంలో, మీ గ్రామంలో ఉన్నాయి. ఆ గ్రామంలోని సమస్యలకు కూలంకుషంగా ఆయన ఒక ప్రతిభతో, ఆయన విద్యావంతుడు కాబట్టి ప్రతి ఒక్క సమస్య మీద ఆయనకు అవగాహన ఉన్నది.
ఆ అవగాహనతోని కేంద్ర మరి మెజార్టీ వచ్చి సర్పంచ్గా గెలుపొందితే అనేక కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా చేసే విధంగా మరి సంతోష్ గారు కృషి చేస్తారు. కాబట్టి మీ అందరికీ మేము వినమ్రంగా మరి చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. అందరూ కూడా సంతోష్ గారిని ఆశీర్వదించవలసిందిగా ఈ సందర్భంగా మరి గ్రామీణ ప్రజలందరికీ కూడా, మీ ప్రజలందరికీ కూడా వేడుకుంటూ ఇప్పుడు
గ్రామంలో నేను నా సొంత ఖర్చులతోని మన గ్రామానికి సపరేటు అంబులెన్స్ ఉండాలి. అత్యవసర పరిస్థితుల్లో ఎవరికైనా ఏదైనా జరిగిందంటే తీసుకెళ్లాలంటే బాగా ఇబ్బంది అవుద్ది. కాబట్టి నా సొంత ఖర్చులతోని ఒక అంబులెన్స్ కొనిస్తాను. కొని గ్రామ పంచాయతీలో పెడతాను. గ్రామ పంచాయతీ ఏ అవసరానికైనా కానీ వాడుకోవచ్చు. అలాగే ఇంకోటి, పందిళ్ల గ్రామంలో హమాలి కార్మికులు కావచ్చు, మన కల్లు గీత కార్మికులు కావచ్చు, లేదంటే తాపీ మేస్త్రి కార్మికులు, ఇంకోటి ఆటో డ్రైవర్లు, వీళ్ళందరికీ ఫ్రీగా ఇన్సూరెన్సులు చేపిస్తాను. ఏదన్నా ఇన్సిడెంట్ జరిగిందంటే దానికి వాళ్లకు 10 లక్షల వరకు బీమా వస్తుంది. అలాగే ఏదన్నా ఇంట్లో ఎవరైనా పిల్లలు పుడితే 30,000, లేదంటే పెళ్ళిళ్ళు అయితే 50,000 అట్లా వస్తుంది. దాని గురించి ఇన్సూరెన్స్ చేపిస్తాను, నా సొంత ఖర్చులతోనే చేపిస్తాను అది కూడా. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణా కేంద్రం, మన గ్రామంలో కంప్యూటర్ శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి యువత కోసం ఇది పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే లైబ్రరీ, చదువుకోవడానికి అక్కడ ఇక్కడ ఇబ్బంది అవుద్దని చెప్పి ఇదే గ్రామంలో లైబ్రరీ ఏర్పాటు చేస్తాను. ఇది కూడా నా సొంత ఖర్చులతోనే ఏర్పాటు చేస్తాను. అలాగే 10th మరియు ఇంటర్ విద్యార్థులు మండల్ టాపర్ వచ్చిన వాళ్ళకి 20,000 ప్రోత్సాహం, అంటే పై చదువుల కోసం అక్కడికి వస్తుంది కాబట్టి 20,000 ఆర్థిక సాయం చేస్తాను. అలాగే ఏదైనా అత్యవసర పరిస్థితులు ఉన్న వైద్య ఖర్చుల కోసం ఎవరు ఎమర్జెన్సీ ఉన్నా కానీ నా సొంత ఖర్చులు 5,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తాను. అత్యవసర పరిస్థితులు ఉన్న ప్రతి వారికి ఇస్తాను. అలాగే పందిళ్ల గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం 5 లక్షల రూపాయలతోని నా సొంత ఖర్చులతోనే అభివృద్ధి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన గ్రామానికి క్రీడా మైదానం, ఇది ప్రభుత్వ సహకారంతో క్రీడా మైదానం ఏర్పాటు చేస్తాను. అంటే పిల్లలు ఆడుకోవాలంటే అక్కడిక్కడ ఏది మన పొలాల పొంటి పోతారు, అట్లా కాకుండా క్రీడా మైదానం ఉంటే ఆ మైదానంలోకే పోయి ఆడుకోవచ్చు. అక్కడిక్కడ ఆడుకోకుండా, దెబ్బలు తాకించుకోకుండా క్రీడా మైదానం అయితే మనకు బాగుంటుందని చెప్పి ఆలోచన చేసి క్రీడా మైదానం ఒకటి ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తాను. అలాగే ఏదైనా శుభకార్యాలు అయితే బయట ఫంక్షన్ హాల్లోకి పోతే 30,000, 50,000 తీసుకుంటారు. దాని గురించి పందిళ్ళ గ్రామానికి రెండు ఫంక్షన్ హాల్ల ఏర్పాటు కోసం కృషి చేస్తాను. అది ఫ్రీగా మన ఊళ్ళోనే, మన ఊరి వారి కోసం మాత్రమే పనిచేస్తుంది. అలాగే మహిళల కోసం ఉచిత గ్యాస్ కనెక్షన్లు, గ్యాస్ కనెక్షన్ లేని వారికి ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఉజ్వల యోజన కింద ఇప్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పాఠశాల, అలాగే మన ఊళ్ళో రెండు పాఠశాలలు ఉన్నాయి. అది ప్రైమరీ 5వ తరగతి వరకే, పందిళ్ళ స్టేజ్ మీద అయినా లేదంటే ఊళ్ళో అయినా కానీ 5వ తరగతి వరకే ఉంది. దాన్ని అప్గ్రేడ్ అంటే పెంచుకుంటా, కొత్త భవనం నిర్మాణం చేయించుకుంటా దాన్ని 10వ తరగతి వరకు పొడిగిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ హామీలతో అందరూ నన్ను ఆశీర్వదించగలరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను కనుక అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే తప్పకుండా నా సొంత ఖర్చులతోని ఈ గ్రామ అభివృద్ధి కోసం విశేష కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.